సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మన జీవితాల్ని మనం ఒకసారి పరిశీలనగా చూసుకుంటే రకరకాల స్నేహాలు మనకి గుర్తుకొస్తాయి. కొన్నాళ్ళు కొన్నేళ్లు స్నేహం చేసి కొన్నిసార్లు చిన్న కారణాలకి మరికొన్నిసార్లు అకారణంగానూ విడిపోతూ ఉంటాం. ఇలా ఎందరితోనూ కలవడం విడిపోవడం ఇప్పటికే జరిగి ఉంటుంది. ఇలాంటి స్నేహాలు తాత్కాలిక ఆనందాన్నిస్తాయి, అప్పటి అవసరాలకి అవసరపడతాయి. అంతే తప్ప ఇలాంటి స్నేహాల వల్ల మన జ్ఞానం పెరగడమో మనం స్ఫూర్తిని పొందడమో జరగదు. కలకాలం నిలిచే స్నేహాలు కొన్ని మాత్రమే ఉంటాయి. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని కబుర్లు చెప్పుకుందాం.
నమస్కారం. వంటల సందడి కార్యక్రమానికి స్వాగతం. క్యారెట్ తింటే కళ్ళకు చాలా మంచిదని చెప్తుంటారు. వీలైనంత ఎక్కువగా చిన్నపిల్లలకు క్యారెట్ పెడితే చాలా మంచిది. ఈరోజు మనం చూడబోతున్న వంటకం క్యారెట్ రైస్. మరి క్యారెట్ రైస్ తయారు చేసి చూపించడానికి మనతో పాటు విజయ గారు రెడీగా ఉన్నారు. మరి అదేంటో తెలుసుకుందాం. విజయ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈరోజు క్యారెట్ రైస్ ఎలా తయారు చేయాలో చెప్తానన్నారు కదా, మరి దానికి కావాల్సిన పదార్థాలు?
రైస్, క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, ఆలు, సాల్ట్, జీడిపప్పు, మసాలా పౌడర్, ధనియా పౌడర్, పచ్చిమిర్చి, ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్.
క్యారెట్ రైస్కి కావాల్సిన పదార్థాలు తెలుసుకున్నాం కదా, మరి స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఏం చేయాలండి?
పాన్ తీసుకో.
ఓకే, స్టవ్ ఆన్ చేస్తాను.
ఫస్ట్ ఆయిల్ హీట్ చేసుకోవాలి.
ఓకే, కొద్దిగా ఆయిల్ సరిపోతుందా?
ఇందులో ఫస్ట్ ఆనియన్ పీసెస్ యాడ్ చేసుకోవాలి.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
చింతల నుంచి వచ్చామండి.
చింతల్. ఏం చేస్తూ ఉంటారు? అంటే హౌస్ వైఫా లేకపోతే ఏమైనా వర్క్ చేస్తారు?
హౌస్ వైఫ్ అండి.
House wife.
Stick ఇవ్వు. ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి రావాలి.
ఉల్లిపాయలు వేగిపోయాయి కదా,
ఇప్పుడు పచ్చిమిర్చి వేద్దాం.
పచ్చిమిర్చి. ఇది మీ ఓన్ అండి లేకపోతే ఎక్కడన్నా చూసి బాగుండి నేర్చుకున్నారా?
ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను.
ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నారు. క్యారెట్ పచ్చి తిని తిని కూడా బోర్ కొట్టేస్తా ఉంటుంది, తినాలా నవలాలా అన్నట్టుంది. కొంచెం గట్టిగా ఉంటుంది కదా క్యారెట్.
అవును,
ఇలా కొంచెం డిఫరెంట్గా డిషెస్లో వేసుకున్నట్లయితే కనుక క్యారెట్ని ఈజీగా తినొచ్చు.
పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. క్యారెట్ అయితే డైరెక్ట్గా తినడానికి ఇది గట్టిగా ఉంటుంది.
అవును, గట్టిగా ఉంటుంది. ఒకటి తినగలం, అంతకన్నా ఎక్కువైతే తినలేము.
నెక్స్ట్ ఆలు వేద్దాం.
ఆలు వేస్తున్నారా? ఆలు పచ్చిది కదండి ఇది?
పచ్చిదండి.
పచ్చిది. వెజిటేబుల్స్ని మనము రైస్లో మిక్స్ చేసినప్పుడు కంపల్సరీ ఆలు అనేది యూస్ చేస్తూ ఉంటారు.
అవును.
ఇది కొంచెం ఆలు ఉడికే వరకు ఉంచాలా?
ఉంచాలి.
ఒక 2 నిమిషాలు. ఓకే. మీరు ఖాళీ టైంలో ఏం చేస్తూ ఉంటారండి? ఫ్రీ టైంలో
బుక్స్ చదువుతాను.
బుక్స్ చదువుతారు. పిల్లలు ఉన్నారా? ఎంతమంది?
ఒక పాప,
ఎంత ఏజ్?
6 years
6 years. 6 years పాపను పెట్టుకుని మీకు బుక్స్ చదవడానికి టైం ఉంటుందా?
ఉంటుంది, టైం ఉంటుంది. స్కూల్కి పంపించాక పనే ఉండదు కదా.
ఓకే, బుక్స్ చదువుతుంటారు.
బుక్స్
మరి ఇట్లాంటి వంటలన్నీ ఎప్పుడు నేర్చుకుంటూ ఉంటారు?
ఇలా టీవీలో చూసి.
ఓకే. మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
మా హస్బెండ్ హెమర్ సిస్టమ్స్లో మేనేజర్ అండి.
మేనేజర్. రెగ్యులర్గా బయటకు వెళ్తూ ఉంటారా? బయటకంటే సిటీ దాటి?
సిటీ దాటి వెళ్తూ ఉంటాం, తిరుపతి, షిరిడి, ఇలా ప్లేసెస్, టెంపుల్స్, కేరళ ఇవన్నీ కూడా.
ఓకే, అన్ని టెంపుల్సే. ఓకే ఓకే, ఇంకొంచెం టైం పడుతుంది కదా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. స్పూన్
బంగాళదుంప ముక్కలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే,
ధనియా పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
ఎక్కువ వేసుకోవాలి.
నెక్స్ట్ గరం మసాలా వేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒకసారి కలపండి.
గరం మసాలా కూడా, గరం మసాలా కూడా ఇప్పుడే వేసేస్తున్నారా?
వేయాలి, ఇప్పుడే వేయాలి.
ఓకే, గరం మసాలా.
ఇప్పుడు క్యారెట్ తురుము వేసేద్దాం.
ఓకే, సన్నగా తరిగేసి ఉంది కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది.
ఉడికిపోతుంది, లేట్.
ముక్కలైతే కనుక కొంచెం లేట్ అవుతుంది. నెక్స్ట్ ఏంటండి ప్రాసెస్?
అది ఉడికాక రైస్ వేసేయడమే.
అంతేనా? ఇప్పుడు మన
రైస్ సాల్ట్ వేసేసుకుంటే అయిపోయినట్టు.
క్యారెట్ కొంచెం కుక్ అవడానికి ఒక 2 నిమిషాలు వేయించాలి.
2 నిమిషాలు వెయిట్ చేయాలి.
ఓకే,
సాల్ట్ వేయాలి ఇప్పుడు.
సాల్ట్ చివరిలో వేస్తున్నారు సాల్ట్. ఓకే, బాగా మిక్స్ చేసేయాలి.
బాగా మిక్స్ చేయాలి.
ఓకే, ఇంకా ఇవి కాకుండా ఇంకా ఏ ఫుడ్ తయారు చేస్తూ ఉంటారు ఎక్కువ మీరు? మీ పాప ఎక్కువ ఏది ఇష్టపడుతూ ఉంటుంది?
స్నాక్ ఐటెం బాగా ఇష్టపడుతుంది.
స్నాక్స్.
ఇప్పుడు రైస్ వేసేద్దాం.
రైస్ వేద్దామా? 2 in 1 అంటే కర్రీ సపరేట్గా ఇట్లా కాకుండా మొత్తం కలిపి మిక్స్ కాబట్టి.
పిల్లలకి బాక్సుల్లో కూడా హెల్దీ ఐటెం పెట్టచ్చు
ఓకే, క్యారెట్ అండ్ బంగాళదుంప కూడా కలుస్తుంది.
కాదా?
మరి మా సకుల కోసం మంచి టిప్ ఏమైనా చెప్తారా?
చెప్తానండి. చిన్నపిల్లలకి కోల్డ్ ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, అప్పుడు ఎక్కువ మెడిసిన్స్ యూజ్ చేయకుండా మామూలుగా ఇంట్లో చిట్కా ఉంది.
జలుబు చేస్తుంటుంది. ఓకే.
హాట్ వాటర్లో వాటర్ని ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకుని బాయిల్ చేసుకుని అందులో తులసి, పుదీనా, అల్లం ఇవన్నీ వేసి మరిగించాలి. తేనె అవన్నీ మరిగిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ మరిగించాలి. వాటిని మరిగిన తర్వాత వేసి అది పట్టిస్తే జలుబు బాగా తొందరగా తగ్గుతుంది.
తేనె కూడా మరిగే దాంట్లోనే వేయాలా? తర్వాత వేయాలి. ఓకే. ఇప్పుడు దాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామా?
తీద్దాం.
స్టవ్ ఆఫ్ చేసేయచ్చా?
చేసేయండి, స్టవ్ ఆఫ్ చేయండి. ఫైనల్గా జీడిపప్పు గార్నిష్ చేసుకోవాలి క్యారెట్స్తో.
జీడిపప్పుతో, అంటే రైస్లో వేసేయకుండా పైన గార్నిషింగ్ యూస్ చేస్తున్నారు.
గార్నిషింగ్
క్యారెట్ రైస్ రెడీ అయిపోయింది. నేను సకులందరికీ కూడా చెప్పేస్తాను.
టేస్ట్ చేయండి.
క్యారెట్ రైస్ టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. క్యారెట్ రైస్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: క్యారెట్ తురుము, ఆలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, జీడిపప్పు, ధనియా powder, masala powder, rice, oil, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్. క్యారెట్ రైస్ తయారు చేసే విధానం: ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించాలి. తరువాత బంగాళదుంప ముక్కలు వేసి వేయించి అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. తర్వాత ధనియా పౌడర్, గరం మసాలా, క్యారెట్ తురుము వేసి బాగా వేయించాలి. ఇప్పుడు సాల్ట్ వేసి ఒకసారి కలిపి ఉడికించిన రైస్ ను అందులో వేసి 2 నిమిషాలు ఫ్రై చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుని జీడిపప్పు, క్యారెట్ తో గార్నిష్ చేయాలి. అంతే, carrot rice ready. Carrot rice కి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. విజయ గారు, చాలా టేస్టీగా ఉందండి. దీంట్లో క్యారెట్ అలాగే మనకి ఆలు కూడా మిక్స్ అయింది. మంచి చక్కగా గార్నిషింగ్ చేశారు జీడిపప్పు వాటితో సహా తీసుకుని తొందరగా వెళ్ళిపోతుంది లోపలికి. పిల్లలకు కూడా ఏంటంటే క్యారెట్ తిని తిని బోర్ కొట్టేస్తుంది కదా, ఇలాంటి కొంచెం హెల్తీ ఐటమ్స్తో తయారు చేసి దాన్ని మిక్స్ చేసి పెడితే ఈజీగా తినేస్తూ ఉంటారు. మా సకులందరికీ మంచి ఐటమ్ చేసి చూపించారు. Thank you very much అండి. చూసారు కదా సకులు, విజయ గారు చేసి చూపించిన క్యారెట్ రైస్ చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఈ వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలంటే మాకు కాల్ చేయాల్సిన నంబర్ 040 23556540కి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి. ఇది ఇవాల్టి వంటల సందడి. రేపు వంటల సందడిలో మరో వెరైటీ ఐటెంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.